సో ఇది చూడండి, చాలా అంటే చాలా పురాతనమైన కట్టడాలు. సో pearling టవర్లో చాలా అంటే చాలా ఓల్డ్, ఇది నైన్టీన్ ట్వంటీస్లోది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది బోర్డ్స్ అనేది ఇక్కడ ఉంటాయి. సో కావాలంటే పాజ్ చేసుకొని చదవండి. సో మనం ఇక్కడ చూసుకున్నట్టు పైన దీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడండి ఎంత బాగుందో. సో ప్రతిదీ కూడా ఒక పర్టికులర్ డైమెన్షన్స్తోని చాలా ఏండ్ల అప్పుడు కట్టడాలు కూడా చూడండి. మీకు చూసుకున్నట్టయితే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా అంటే చాలా భలే ఉంటుంది. లైక్ మనం ఈ వీటిని ముట్టుకొని చూస్తే ఎలా ఉంటుందంటే మన మట్టి గోడలు ఉంటాయి కదా, మట్టి ఇండ్లు ఆ కాలంలో సేమ్ అలానే ఉంటాయి. సో.